నమస్తే అండి. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల బాలికల హాస్టల్లో వాష్రూమ్స్లో వెలుగు చూసినటువంటి హిడెన్ కెమెరాల వ్యవహారాన్ని ప్రభుత్వం పక్కదారి పట్టిస్తుందా అన్నటువంటి పలు అనుమానాలు కలుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో అక్కడ ఏం జరగలేదంటూ చెబుతున్నారని, బాధితులు ఎవరూ కూడా నోరు విప్పకుండా చేస్తున్నారని, కళాశాలలకు సడన్గా సెలవు ప్రకటించడంపై, అంతేకాకుండా ఎవరు ఎక్కడ నోరు ఎత్తకూడదని, ఎవరైనా మాట్లాడితే చర్యలుంటాయని యాజమాన్యం ద్వారా హెచ్చరించేలా చెప్పించడం చేస్తున్నారు. ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనమైంది. ఇతర రాష్ట్రాల ప్రముఖుల సైతం కూడా స్పందించడంపై ప్రభుత్వం తర్జన భర్జనలు అవుతోంది. ఆందోళనలు తీవ్రస్థాయికి చేరకుండా చూసే బాధ్యతను టీడీపీ నేతలకు అప్పగించింది ప్రభుత్వమని, ఈ నేపథ్యంలో టీడీపీ నేతలు ఆందోళనకారులను, వీడియో ప్రతినిధులను లోపలకు రానియకుండా తరిమేస్తున్నారని, కళాశాలల లోపలికి వెళ్ళనీయకుండా గేట్లు మూసేస్తున్నారని, నిజంగా ఇక్కడేమీ జరగకపోతే ఇంత హంగామా ఎందుకు చేస్తారని ప్రజా, విద్య, మహిళా సంఘాలు నిలదీస్తున్నాయి. సీఎం చంద్రబాబు గారే స్వయంగా రంగంలోనికి దిగి ఈ కేసును తానే పర్యవేక్షిస్తానని చెప్పడం పలు అనుమానాలకు తావిస్తున్నటువంటిదని విద్యార్థి సంఘాలు అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం. అయితే దీనిపై దర్యాప్తు జరుగుతోందంటూ రాజకీయం రంగు పులుముతున్నారని, విద్యాశాఖ మంత్రి లోకేష్ సైతము అక్కడ హిడెన్ కెమెరాలు పెట్టారనడానికి ఎలాంటి ఆధారాలు లేవని తిరిగి ప్రశ్నించడం చూస్తే విద్యార్థుల తల్లిదండ్రులు ఆశ్చర్యపోతున్నారు. ప్రభుత్వ పెద్దలే అలా చెబితే పోలీసులు చేతులెత్తేయక ఇంకేం చేయగలరని, దీనివలన అనుమానాలు ఇంకా బలపడేటటువంటి అవకాశం ఉందని అనుకుంటున్నారు. దర్యాప్తు చేయడానికి పోలీసులకు అవకాశం ఇవ్వాలని వారు కోరుతున్నారు. ప్రభుత్వం వేసినటువంటి కమిటీ ఏం చేసిందని, దర్యాప్తులో ఇప్పటి వరకు ఏమి తేలలేదని, విషయాలను తేలినటువంటి విషయాలను కూడా ఎందుకు దాస్తున్నారని, ఎవరి కోసం ఇలా చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. అక్కడ వాష్రూమ్లో ఉండేటటువంటి షవర్లు అలాగే కెమెరాలు, సీసీ కెమెరాలను కూడా తీసివేశారని, ఈ విధంగా ఎందుకు చేస్తున్నారని ఇంకా పలు అనుమానాలకు తావిస్తుందని అనుకుంటున్నారు. అయితే యాజమాన్యము విద్యార్థినుల ఆందోళనను అణగదొక్కే ప్రయత్నంలో విద్యార్థులు బెదరకపోవడంతో టీడీపీ నేతలు సాయంతో ప్రత్యేక వ్యక్తులను రంగంలోనికి దించి బలవంతంగా విద్యార్థులను బస్సుల్లో వారి ఇళ్లకు పంపేస్తున్నారు.
అడ్డుకున్న వారిపై దాడులు చేయిస్తున్నారని, కాలేజీ ప్రధాన గేటు వద్ద పోలీసులతో పాటు టీడీపీ బ్యాచ్ కూడా రాత్రి పగలు పహారా కాస్తున్నారని, అయితే టీడీపీ నాయకులను చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నాయకులను, టీడీపీకి సంబంధించినటువంటి నాయకులను అనుమతిస్తూ విద్యార్థుల్ని, విద్యార్థి సంఘాలు, ఇతర రాజకీయ పార్టీ నేతలు ఎవరిని కూడా లోపలికి వెళ్ళనీయడం లేదు అని ఒక టీడీపీ నేత విద్యార్థులు ఆందోళన చేస్తున్నటువంటి సమయంలో వెళ్ళి మాట వినకపోతే కాలేజీ నుంచి సర్టిఫికేట్ రానివ్వకుండా చేస్తామని బెదిరించడం అంటే నిజాలు బయటకు రానియకుండా ఉండేందుకే కదా, నిజాలు దాచడం అనే కదా దీన్ని బట్టి అనుకోవాలి అని అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. అయితే కళాశాలలో హిడెన్ కెమెరాలతో బాత్రూములు 300కు పైగా వీడియోలు ఉన్నాయి, నేనే తీశాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన నిందితురాలు మాటలు విద్యార్థులంతా విన్నారు. కానీ కళాశాల యాజమాన్యము తప్పు జరగలేదని బుకాయిస్తోందని, టీడీపీ బ్యాచ్ సోషల్ మీడియా అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఒక్క వీడియోనైనా బయటపడిందా అంటూ నిజాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం జరుగుతోందని పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భము. అయితే మంత్రి లోకేష్ కూడా విలేకరులతో 3000 వీడియోలు ఉన్నాయి అన్నారు, ఆ వీడియోలు ఏవి అని ఎదురు ప్రశ్నించారు ఆయన. అని ఈ విధంగా పెద్దలే, ప్రభుత్వ పెద్దలే ఈ విధంగా చెప్తే మా పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, విద్యార్థుల భవిష్యత్తు ఏమవుతుంది, వాళ్ళు ఏం కావాలి అన్నటువంటి సర్వత్రా తల్లిదండ్రుల్లో ఈ ప్రశ్న తలెత్తుతుంది. ఏం జరుగుతుందో ఏమో అన్న ఆందోళనలతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా కానీ పోలీసులకు అవకాశం ఇచ్చి కేసును విచారణ చేయాలని, ఇట్లాంటివి ఇంకా జరగకుండా చూడాలని తల్లిదండ్రులు కూడా వాపోతున్నటువంటి సందర్భం. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.